అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
ఏం పేరు?
నా పేరు పోశెట్టి.
ఏం చేస్తారు?
నేను ఇన్కమ్ ట్యాక్స్ రిటైర్డ్ ఉంటున్నా.
ఆహా! వాకింగ్‌కొచ్చారా గ్రౌండ్‌కి?
వాకింగ్ ఉంటున్నా.
<chuckles> ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి పార్లమెంట్ నుంచి. ఎట్లా ఉంది ఇక్కడ malkajgiriలో?
Malkajgiri హైదరాబాద్ అంతా మారుమోగుతుంది, bjp మారుమోగుతుంది.
హ్మ్. అ- అంత డైరెక్ట్ bjp అని చెప్తున్నారు. <chuckles>
BJP hundred percent BJP.
అంతేనా?
ఇప్పుడు మన మోడీ గారు చేయరని ఎన్నో చేస్తుండు, కానీ మోడీ మీద అనవసరంగా పెడుతున్నారు వీళ్ళు.
ఆ! ఆ!
వీళ్ళు దొంగతనం చేసేసి bjpని బదనం చేయడం అది పద్ధతి కాదు.
ఆ! అవునవును. ఆ!
ఇప్పుడు గవర్నమెంట్ ఎవరిని చట్ట ప్రకారం వాళ్ళు పనిచేస్తారు.
హ్మ్. హ్మ్.
bjp ఎందుకు వాళ్ళని అనవసరంగా అరెస్ట్ చేస్తుంది?
అవునవును.
నువ్వు దొంగతనం చేసేస్తే వాళ్ళు చేసే పని సిబిఐ వాళ్ళు చేసే వాళ్ళు వాళ్ళు చేస్తారు, ఈడీ చేసే వాళ్ళు ఈడీ చేస్తారు.
అవును. హ్మ్. ఏది mlckavitha arrest.
mlc Kavitha arrested.
ఆ! ఆ!
ఆమె మళ్ళీ మాకు రిజర్వేషన్ కావాలని అంటే ఇక్కడ దొంగతనాలు చేస్తే మళ్ళీ మాకు రిజర్వేషన్ కావాలి, లేడీస్ తరఫున నేను పోట్లాడుతున్నా, మోడీ ఏం చేసిండు, మోడీ బూడి అనడం తప్పు కదా.
ఆ!
ఆమె అన్న
అదే అప్పుడు ఈడీ నో నోటీసులు ఇచ్చే టైంలో రిజర్వేషన్ అని చెప్పి ఢిల్లీలో ధర్నా చేసింది.
మరి ఎందుకు అటెండ్ కాలే? ఆమె రో చేసింది.
ఆ! అవును.
ఆమె ముందే అటెండ్ అయితే ఇంత ఘోరం కాకపోతుండే. నువ్వు దొంగతనం చేయనప్పుడు నీకు భయం ఎందుకు?
అవును. అవును. హ్మ్.
ఇవన్నీ చేయడం మంచిదా? ఒక లేడీస్
సరే ఇప్పుడు అది ఓకే. malkajgiri నుంచి brs నుంచి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి, bjp నుంచి eatala rajender గారు పోటీ చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది ముగ్గురు మధ్యలో పోటీ ఎట్లా ఉండబోతుంది?
ముగ్గురి మధ్యన పోటీ విట్టల రాజేందర్ది ఫుల్ ఉంటుంది.
అంతేనా?
వింటుండ్రా? విట్టల రాజేందర్ ఇన్ అవుతాడు, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ అవుతారు, డెఫినెట్ ఇన్ అవుతారు.
ఆ!
వాళ్ళు మంచి పని చేస్తారు.
ఆ!
అవినీ మేము bjp పార్టీ <laughs> అంటే పనిని చూసి చెప్తున్నాం కదా, వాళ్ళు పని చేస్తారు.
మీరు bjp పార్టా? అందుకే అట్లా చేస్తున్నారు. <laughs> అంతేనా? ఆ!
ఇప్పుడు brs అంటే ఏం లాభమైంది? అందరు పక్కకు సరిపోయారు, అందరు వెళ్ళిపోతుండ్రు. ఇంటూ ఏం పని చేసిండు, మంచి పని చేసిండు, మంచి పని చేసిండు అని చెప్పేసేసి అయిపోయిందా?
అవునా? ఆ! అవునవును. ఆ!
దొంగతనం చేసేసానా?
అవును.
మేడిగడ్డ ఇది అయిపోయింది, కోట్లు కోట్లు దోసుకున్నారు.
అవును. అవును.
నువ్వు అంటే ktr సూట్ కేసు పట్టుకొని నేను అమెరికా పోతా, నేను IT తీసుకొస్తా. ఏం తీసుకొచ్చిండు? IT తీసుకొచ్చి ఎవరిని ఏం చేసిండు?
BRS ప BRS పార్టీ పని ఖతం అయిపోయినట్టే.
ఖతం అయిపోయినట్టే, ముగింపే అంతే.
అంతేనా?
వింటున్నా
ఇప్పుడు ఇక్కడ brs పార్టీకి పోటీ ఉంటదా ఏమన్నా?
ఏముండదు, ఏం లేదు.
ఏముండదా?
నామినేషన్కి వాళ్ళే ఊ అని చేతులు కట్టుకొని ఉట్టిగా ఉన్నారు.
<chuckles>
జై అంటే జై అని ఉట్టిగా అంటారు. వింటున్నావా?
అంతేనా?
మౌ మౌనంగా రాత్రి న్యూస్లో కూడా చూసినాము, ఎవరు సపోర్ట్ చేస్తలేడు.
ఆ! ఆ! ఆ!
వింటున్నా? ఊరికే చేతులు కట్టుకొని ఉన్నారు.
అంతేనా? ఇప్పుడు ఇక్కడ eatala rajender గారికి ఇక్కడ పరిచయాలు లేవు, ఏం లేవు. ఆయన వచ్చి ఇక్కడ పోటీ చేసుడేందని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. దానిపై మీ అభి-
ఆయనకు పరిచయాలు ఉన్నాయి.
ఆ!
ఆయన స్థాపించింది, ఆయన టీఆర్ఎస్ స్థాపించింది, అసలు కష్టపడి స్థాపించింది.
అవును. హ్మ్. హ్మ్. ఉద్యమ నాయకుడు. హ్మ్.
ఆయన మీద అనవసరంగా లేనిపోని అవినీతిని పెట్టేసి ఆయన పక్క జరిపేసింది కేసీఆర్.
అవును. అవును.
కేసీఆర్ను కేసీఆర్ కోట్లు కోట్లు బయట పెడతాడు విట్టల రాజేందర్ అని చెప్పేసేసి విట్టల రాజేందర్ మెల్ల పక్క జరిపేసేసిండు.
హ్మ్. <clears throat>
ఇది అందరికి తెలిసిన విషయమే.
అవును.
ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇన్ అవుతాడు.
హ్మ్.
ఆయన మంచి మనిషి వింటున్నా, ఆయనకు మెజార్టీ బాగుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకోటి బీసీలలో చాలా మటుకు విట్టల రాజేందర్ ఓటేసే వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
అంతే. హ్మ్.
అందులో ముదిరాజే సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు మేడ్చల్ మా నియోజకవర్గంలో.
మేడ్చల్.
ఓకే రైట్.
ఓకే. ఇది ఆహ్, గతంలో మల్లారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఎంపీగా చేశారు. ఏమన్నా అభివృద్ధి జరిగిందా malkajgiri?
malkajgiriలో ఏం జరగలేదు, ఏం జరగలేదు ఒక్కసారి కూడా.
ఏం జరగలే. ఒక్కసారి కూడా రాలేదా? ఇప్పుడు ఆహ్, ప్రస్తుతం సీఎంగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. అంతకుముందు ఎంపీగా ఇక్కడ నుంచే పోటీ చే గెలిచారు.
ఎంపీగా చేసినప్పుడు కొద్ది గొప్ప రేవంత్ రెడ్డి గారు చేసారు. మల్లారెడ్డి ఏం లేదు, ఏమన్నా అంటే తొడగొడతా పడగొడతా అని అంటాడు.
హ్మ్. అంతేనా?
అంటాడు అరే రేవంత్ రెడ్డి అరే ఇదిరా అదిరా అని అంటాడు.
ఆ! ఆ!
ఆయన కోట్లు కోట్లు గరీబులు అన్నీ ముంచ ముంచేసిండు మల్లారెడ్డి గారు.
అంతేనా? ఆ!
ఆ చెరువులు నదులు గిదులు అన్నీ తీసేసుకున్నాడు. మొన్న కూలగొట్టేసారు కదా, కూలగొట్టేస్తే నా నాయన్ని ఉంచుకోవాలని చెప్పి మళ్ళీ కాంగ్రెస్లో ట్రై చేస్తుండు.
అవునవును. అంతే.
కాంగ్రెస్లో వాళ్ళు ఒప్పుకుంటలేరు. ఆడ కర్ణాటకలో పోయి ఆయన ఏదో చేయని చేసి చేద్దామని చూసిండు, కానీ వాళ్ళు వీళ్ళు ఒప్పుకుంటలేరు.
అవునవును. అవునవును. అవును. హ్మ్.
అది సంగతి. ఓకేనా?
ఫైనల్‌గా గెలిచేది మాత్రం ఎవరంటారు malkajgiriలో?
Eatala Rajender hundred hundred percent Eatala Rajender B J P win అవుతుంది అంటున్నా.
ఓకే. Thank you అన్న.